డాన్స్ డాన్స్ చెప్పనా? Final question.
ఆ,
ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో ఇలాంటి కత్తి లాంటి మొగాళ్ళు పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
ఆ, అబ్బా.
కాదు కానీ నువ్వు బాగా ఇంటెలిజెంట్ లాగా ఉన్నావు, నీకు రెండు క్వశ్చన్స్ చేస్తే ఆన్సర్ చెప్తావా నాకు?
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మన ఇద్దరము ఆ గుడి పక్కన నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నాం,
ఆ గుడి పక్క నుంచి ఆ, ఆ.
నడుచుకుంటూ వస్తున్నాం. ఒకటి ధనమున్న మూట, ఒక జ్ఞానమున్న మూట ఉంది. నువ్వేం?
ఎవరెవరు తెలుసు?
మన ఆదాని గారు తెలుసు.
ఆదాని గారు తెలుసా?
యా.
అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తెలుసా నీకు?
మరి మన ఆదాని గారు తెలుసు.
ఎవరెవరు తెలుసు? ఆదాని గారు తెలుసా?
యా.
అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తెలుసా నీకు?
మరి
వరస కుదరదే తెచ్చి తిరగాల పూసల దండేసుకో.
నువ్వు చాలా సింపులే.
ఇదే ఉంది శాంపులే, పాష్ కుండలేదు నా సిస్టము.
ఎందుకేంటి?
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు రైకలు అన్ని బుర్ర మాసు లెక్కలు.
తీసి అలమార్లో పెడుతుంది.
ఏంటది విగ్గా?
విగ్గు మరి.
కలిపేరో ఓరోరి యోగినిలో కలిపేరో.